చూడు మామ, మున్నార్లోనే ఇది ఒక వచ్చేసి ఒక వ్యూ పాయింట్ అనమాట. నీకు ఇప్పుడు మున్నార్ మీరు కానీ వచ్చారనుకోండి, నేనైతే ఈ వ్యూ పాయింట్ వచ్చేసి మీకు లొకేషన్ సహా నేనైతే అప్డేట్ చేస్తాను. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది వ్యూ పాయింట్ ఎందుకంటానంటే మొత్తం మీరు ఇక్కడ కానీ నిలబడుకున్నారంటే మొత్తం వ్యూ వ్యూ మొత్తం చూడండి, మొత్తం కాఫీ తోటలు కనిపిస్తాయి మనకు. ఇక్కడ కామన్ అనమాట, మున్నార్లో కాఫీ తోట కనపడేది కామన్. మొత్తం ఇది వచ్చేసి కొండ ప్రాంతంలో ఉన్నాయి చూడండి. మనకి ఎక్కువగా యూ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మున్నార్ యొక్క రీల్ కనపడతాయి కదా, ఇదే ఇదే ప్లేస్ నుంచి రీల్స్ అన్నీ వచ్చేస్తాయి. మీకు ఈ ప్రదేశానికి రావడానికి నేనైతే లొకేషన్ పిన్ చేస్తాను ఖచ్చితంగా. మీరు జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే ఈ లొకేషన్ తీసుకొచ్చేస్తుంది. ఎవరైనా కానివ్వండి, ఎక్కడి నుంచైనా కానీ మన తెలుగు వాళ్ళు మున్నార్కి వచ్చారంటే గైడ్ లేకుండా అన్ని ప్లేసులు విజిట్ అయ్యే విధంగా నేనైతే మీకు చూపెడతాను. ఇంకోటి ఏంటంటే చూడండి, నే నేను వచ్చేసి ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా నేను నా వీడియో కంటెంట్ ఎట్టుందో అట్లే పెట్టేస్తున్నాను నేను. అన్న నేనైతే ఏ ఎడిట్ చేయలేదు, మీకు చూపించే మాట. కాబట్టి మీరు లైక్ చేయండి, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మున్నార్ వెళ్ళే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇది వచ్చేసి నా కార్ అక్కడ ఉంది చూడండి.